N R agro farms ఇప్పుడు మన విజయవాడ దగ్గరలో కొత్తగా ప్రారంభించబడుతుంది. ఎన్ఆర్ అగ్రో ఫార్మ్స్ యొక్క కార్పొరేట్ ఆఫీస్ హైదరాబాద్లో ఉంది. కేసర్ మరియు కందుకూరు ఫామ్ ల్యాండ్స్ ఇప్పటికే ఎన్ఆర్ అగ్రో ఫార్మ్స్ పర్యవేక్షణలో ఉండి మంచి ఫలితాలను ఇస్తున్నాయి. ఇప్పుడు ఎన్ఆర్ అగ్రో ఫార్మ్స్ మన విజయవాడకి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న జీ కొండూరుకి సమీపంలోని సున్నంపాడులో ఐదు ఎకరాలలో సరికొత్తగా రూపొందించబడింది. ఈ రోజున నాగరికతలో అనారోగ్యానికి గురయ్యే పరిస్థితులు ఎక్కువగా కనబడుతున్నాయి. దానికి ప్రధాన కారణం కృత్రిమ పద్ధతులలో పెంచబడిన జంతువుల ఆహారాన్ని మనం తీసుకోవడమే. అందుకనే ఎన్ఆర్ అగ్రో ఫార్మ్స్ అందరినీ ఆరోగ్యంగా చూడాలి అనే లక్ష్యంతో ఎటువంటి హైబ్రిడ్ పద్ధతులను ఉపయోగించకుండా ఆర్గానిక్ పద్ధతులలో మేకలు, గొర్రెలు, నాటుకోళ్లు, కుందేళ్లు మరియు బాతులను పెంచుతుంది. దీనివల్ల జీవులన్నీ ఆరోగ్యంగా పెరగడమే కాకుండా వాటి యొక్క సహజ గుణాన్ని కోల్పోకుండా ఉంటాయి. ఎన్ఆర్ అగ్రో ఫార్మ్స్ని ఎంతో అనుకూలమైన పరిస్థితులతో ఆరోగ్యమైన పద్ధతులను పాటించాలని మంచి ఆలోచనతో స్థాపించారు ప్రముఖ వ్యాపారవేత్త మన నారపరెడ్డి గారు. ఎన్ఆర్ అగ్రో ఫార్మ్స్ ఈ రంగంలో అనుభవజ్ఞులైన సమీర్ గారి పర్యవేక్షణలో నడుస్తుంది. మనం అందరం ఆరోగ్యంగా ఉండేందుకు మేము నిరంతరం కృషి చేస్తాం. ఆ ప్రయత్నంలో భాగమే N R agro farms. N R agro ఫార్మ్స్కి ప్రత్యేకమైన మెడికల్ స్టాఫ్ ఉండి నిరంతరం ప్రతి జంతువుని పర్యవేక్షిస్తూ వాటికి కావాల్సిన మందులను, వ్యాక్సిన్ని ఇస్తూ హైజీన్ పద్ధతుల్లో పెంచుతారు. మీ ప్రోత్సాహాన్ని ఆర్థిక రూపంలో అందిస్తే మీకు రెట్టింపు కంటే ఎక్కువ చేసి అందిస్తుంది N R agro farms. N R agro ఫార్మ్స్లో మీరు ఏ జంతువు మాంసాన్ని కొనాలనుకున్నా మార్కెట్లో లభించే ధరల కన్నా ఐదు శాతం తక్కువ ధరకే లభిస్తాయి. రాబోయే కొన్ని రోజులలో ఎన్ఆర్ అగ్రో ఫార్మ్స్ మరో యాభై ఎకరాలలో పెద్దగా వేరొక ఫార్మ్స్ని స్థాపించే ప్రయత్నం చేస్తుంది. ఆర్గానిక్ పద్ధతిలో ఆరోగ్యంగా పెంచి వాటిని మీకు సురక్షితంగా అందించడానికి ఎల్లప్పుడూ కృషి చేస్తుంది ఎన్ఆర్ అగ్రో ఫార్మ్స్. ఎటువంటి శుభకార్యాలకైనా ఆరోగ్యవంతముగా పెరిగిన మటన్ మరియు చికెన్ ఇక్కడ లభిస్తుంది. మీ అవసరానుసారం మీ ఇంటి వద్దకు పంపించబడుతుంది. మీరు కూడా మాతో ఎదగాలనే మంచి ఆశయంతో పెట్టుబడి పద్ధతులను పరిచయం చేస్తున్నాం. మీకోసం అతి తక్కువగా మూడు యూనిట్లను ముప్పై వేలకు ఇవ్వడం జరుగుతుంది. వాటికి గాను నాలుగు సంవత్సరాలకు డెబ్బై ఐదు కిలోల గొర్రె మాంసాన్ని లేదా దానికి సమానంగా ఆ రోజున మార్కెట్ ధర ప్రకారం నగదు సుమారుగా డెబ్బై ఐదు వేలు ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా ఐదు యూనిట్లకు గాను నూట పాతిక కిలోల మాంసాన్ని లేదా దానికి సరిపడా నగదును లక్షా పాతిక వేలు ఇవ్వడం జరుగుతుంది. మీ స్తోమతను బట్టి మీరు నిర్ణయించుకోవచ్చు. ఇంకా క్లుప్తంగా తెలుసుకోవాలంటే మా ఆఫీసుకు సంప్రదించండి లేదా కాల్ చేయండి.